Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిన్న బడ్జెట్ సమావేశంలో దాదాపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలను రైతు భరోసా కింద ప్రకటించింది. మరి రైతు భరోసా సాయాన్ని విడుదల చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక రైతు భరోసా ద్వారా ఇప్పటి వరకు కూడా కేవలం మూడు ఎకరాలకు మాత్రమే రైతు భరోసా డబ్బులు జమ అయ్యి మిగిలినటువంటి వారికి ఆగిపోవడం జరిగింది. మరి రైతు భరోసా ద్వారా మూడు ఎకరాలకు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున పద్దెనిమిది వేల రూపాయల వరకు మాత్రమే జమ అయ్యింది. తర్వాత డబ్బులు అయితే ఆగిపోయాయి. ఇక డబ్బులు ఎందుకు ఆగిపోయాయనే విషయం మనందరికీ కూడా తెలుసు. రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి బాగాలేనందువల్ల ఈ డబ్బుల పంపిణీని ఆపివేసినట్లు కూడా ఇక్కడ మనకు తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఎట్టకేలకు మన జరిగినటువంటి బడ్జెట్లో దాదాపు రైతు భరోసా పథకానికి సంబంధించి పెండింగ్ డబ్బులతో పాటు మనకు వచ్చే ఆర్థిక సంవత్సరంలో రైతు భరోసాను విడుదల చేయడానికి అంటే వానాకాలం సీజన్లో మళ్ళీ పైసలు ఇవ్వాలి కదా, మరి దానికి సంబంధించి ఏంటంటే పద్దెనిమిది వేల కోట్ల రూపాయలను కేటాయించిందనమాట తెలంగాణ ప్రభుత్వం. మరి ఏ రైతులకు పైసలు వస్తాయి, మరి నాలుగు ఎకరాలకు పైసలు ఎప్పటి నుంచి వేస్తున్నారు ఏంటనే విషయాలన్నీ కూడా మనం వీడియోలో మాట్లాడుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీకు ఎదురుగా ఒక క్యూఆర్ కోడ్ కనిపిస్తూ ఉంటుంది. నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరైనా సరే నాలాంటి వారికి సహాయం చేయాలనుకుంటే మీరు తప్పకుండా ఇప్పుడే మీకు ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా మీరు స్కాన్ చేయండి. ఆ క్యూఆర్ కోడ్ను మీ ఫోన్ ద్వారా ఫోన్పేలో స్కాన్ చేస్తే మీరు పది రూపాయల నుంచి మీరు వెయ్యి రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని పంపించవచ్చు. మీరు ఒక ఛాయ్ తాగే పైసలు అయితే నాకు ఇవ్వమని నేను అడుగుతున్నాను, తప్పకుండా సహాయం చేయండి. ఎన్నో పైసలు అనేది ఎన్నో రకాలుగా మనం ఖర్చు పెట్టేస్తుంటాం, ఎన్నో పైసలు అనేది వృధాగా వెళ్ళిపోతుంటాయి. మరి మనకు తెలియకుండా పైసలు అనేది అయిపోతుంటాం. మరి తప్పకుండా మాలాంటి వారికి సహాయం చేయడానికి ముందుకు రావాలి. ఎంతోమందికి ఎన్నో రకాలుగా సహాయం చేస్తూ ఉంటారు. ఎక్కడో ఒక చోట మీరు ఎవరికొరికి ఉపయోగపడుతూ ఉంటారు. మరి మీ సహాయం నాకు ఇప్పుడు చాలా అవసరం. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తున్నాను. తప్పకుండా ఇప్పుడే మీ ఫోన్పే ఓపెన్ చేసి ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను మీరు ఫో స్కాన్ చేసి పది రూపాయల నుంచి మీరు వెయ్యి రూపాయల వరకు కూడా నాకు సహాయాన్ని పంపించవచ్చు. దయచేసి సహాయం చేస్తారని అనుకుంటున్నాను. తప్పకుండా సహాయం చేయండి. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు ఈ రైతు భరోసా పైసల కోసం. మరి ఎట్టకేలకు రైతు భరోసా పైసలను నాలుగు ఎకరాల నుంచి మొదలు పెట్టడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మరి నెల ముప్పై ఒకటిలోపు ఐదు ఎకరాల వరకు కూడా పైసలు అయితే వస్తాయి. మళ్ళీ తిరిగి ఏప్రిల్ నెల నుంచి కూడా మిగిలినటువంటి వారికి పైసలు వేస్తామని చెప్పి ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుని మీకు డబ్బులను అయితే వేయబోతోంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చూడండి. మరింత సమాచారం మీకోసం ఈ వీడియోలో ఉంది. మరి పైసలు ఎప్పటి వరకు అంటే ఏ తేదీ నుంచి నాలుగు ఎకరాలకు, ఏ తేదీ వరకు ఐదు ఎకరాలకు పైసలు వస్తాయనే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను తెలియజేస్తాను. వీడియోని తప్పకుండా లైక్ చేసేయండి. ఎదురుగా కనిపిస్తుంటుంది లైక్ బటన్, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది.
అలాగే తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారం కూడా మీకు తెలియాలి, అది కూడా మీ ఫోన్ ద్వారా మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోలో మీకు ఎదురుగా ఒక సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది కింద కుడి పక్కన నల్ల కలర్లో, మరి దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ని మీరు మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి వెంటనే ఇలా చేసి మీరు ఈ యొక్క డబ్బులైతే తీసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం cm revanth reddy గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. మరి ఇన్ని రోజుల పాటు కూడా రైతులంతా కూడా ఎంతగానో ఎదురు చూశారు. మూడు ఎకరాలకు మాత్రమే రైతు భరోసా పైసలు ఇచ్చి మిగిలినటువంటి వారికి పైసలు లేకపోవడంతో రైతులు చాలా ఇబ్బంది పడ్డారు, చాలా బాధపడ్డారు కూడా. మరి పైసలు ఎందుకు మాకు వేయలేదనే ఉద్దేశంతో రైతులంతా కూడా ఎదురు చూశారు. మరి రైతులు ఎదురు చూసినటువంటి నేపథ్యంలో వారికి ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మూడు ఎకరాలకు పద్దెనిమిది వేల రూపాయలను మాత్రమే విడుదల చేసి ప్రభుత్వం అయితే అలాగే ఉండిపోయింది. మరి పైసలు వేయలేకపోయింది. మరి పైసలు ఎందుకు వేయలేకపోయిందని చూస్తే అనేక కారణాలు ఉన్నాయన్నమాట. అంటే కొన్ని కారణాల వల్ల ఈ యొక్క డబ్బులు జమ చేయలేకపోవడం, ఆర్థిక పరిస్థితి బాగోలేక రాష్ట్ర ప్రభుత్వం దగ్గర పైసలు లేక ఆగిపోవడం జరిగింది. మరి ఎట్టకేలకు ఇప్పుడు జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో దాదాపు మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలనైతే కేటాయించారు. మరి ఇప్పుడు రావాల్సినటువంటి పెండింగ్ డబ్బులు, అలాగే వచ్చే సంవత్సరంలో వేయాల్సినటువంటి వానాకాలం సీజన్కి సంబంధించి వేయాల్సినటువంటి రైతు భరోసా కోసం పద్దెనిమిది వేల కోట్ల రూపాయలను కేటాయించింది తెలంగాణ ప్రభుత్వం. మరి నాలుగు ఎకరాలకు డబ్బులు వేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఎల్లుండి నుంచి అంటే మనకు రే సోమవారం నుంచి కూడా ఈ యొక్క రైతు భరోసా కింద నాలుగు ఎకరాల వారికి పైసలు ఇస్తామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించిందండి. ఇందులో ఎటువంటి మార్పు ఉండదు. ఇంకా మరి ఈ సోమవారం నుంచి కూడా నాలుగు ఎకరాలకు పైసలు ఇస్తాం. మరి తర్వాత ఈ నెల ముప్పై ఒకటిలోపు పూర్తిగా ఐదు ఎకరాల లోపు వారికి పైసలు అయితే జమ చేస్తామని చెప్తూ ఉన్నారు. మరి ఐదు ఎకరాల వారికి పూర్తిగా ఈ యొక్క జన ఈ మార్చి ముప్పై ఒకటిలోపు పూర్తి చేసి మళ్ళీ ఏప్రిల్ నుంచి మిగిలినటువంటి వారికి పైసలు ఇస్తామని తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఇది చాలా మంచి గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. కాబట్టి నాలుగు ఎకరాల రైతులు ఎవరైతే ఉన్నారో వారు రెడీగా ఉండండి, మీకు పైసలు అయితే వస్తాయి. ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా, ఇవన్నీ కూడా మీరు చేసుకోకుండా ఉంటే మీరు ఏం చేస్తారంటే మీకు ఖచ్చితంగా మీరు ఇలా కనుక చేస్తేనే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ మీరు డబ్బులు అయితే తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు నాలుగు ఎకరాల వారు రైతులు ఎవరైతే ఉన్నారో వారు ఒకసారి మీ బ్యాంక్ అకౌంట్లు ఇవన్నీ కూడా చెక్ చేసుకుని సిద్ధంగా ఉండండి. ఒకవేళ మీకు అంతకు సమాచారం మరింత సమాచారం కావాలంటే ఏఈఓ గారిని కలిసి మరింత సమాచారాన్ని కూడా మీరు తెలుసుకోండి. అప్పుడే మీకు పైసలు రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేయండి. మరి దీంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారికి నాలుగు ఐదు ఎకరాల వారికి నెల ముప్పై ఒకటిలో పైసలు వేసిన తర్వాత మిగిలినటువంటి వారికి డబ్బులు జమ చేయడానికి కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక మిగిలినటువంటి వారికి జమ చేయడానికి కూడా అంటే మిగిలిన ఆరు ఎకరాల నుంచి కూడా ఏప్రిల్లో అంటే మే ఒకటో తారీఖు లోపు పూర్తి స్థాయిలో డబ్బులు వేసేయాలని నిర్ణయం తీసుకుని ఏప్రిల్ నుంచి కూడా ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది ఇలా పది, ఇరవై ఎకరాల వరకు కూడా పెంచుకుంటూ పోతాం, ఈ పైసలు ఇస్తామని కూడా ఇక్కడ చెప్తూ ఉందన్నమాట తెలంగాణ ప్రభుత్వం. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు, రైతులంతా కూడా సిద్ధంగా ఉండండి. మీకు రైతు భరోసా ద్వారా పైసలు అయితే రాబోతూ ఉన్నాయి. మరి దీంతో పాటుగా పిఎం కిసాన్ ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు పంతొమ్మిది విడతల డబ్బులను విడుదల చేశారు. పంతొమ్మిది విడత రెండు వేల రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. మరి ఇరవై విడత డబ్బులు అయితే జమ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఇరవై విడత డబ్బులను విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. మరి ఇరవై విడత కింద పైసలు రావాలంటే మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. ఈకేవైసీ చేసుకున్నటువంటి వారు చాలామంది ఉన్నారని ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం గుర్తించి వారందరికీ కూడా మరొకసారి ఏఈఓ గారుల ద్వారా వారికి తెలియజేస్తుంది. మీరు తప్పకుండా ఈకేవైసీ చేసుకోండి, మీరు ఈకేవైసీ చేసుకుంటేనే మీకు అవకాశం ఉంటుంది, లేకపోతే ఈకేవైసీ చేసుకోకపోతే మీకు అవకాశం లేదని చెప్పి ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే చెప్తుందన్నమాట. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారు ఈ పిఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు వస్తాయి కాబట్టి వచ్చే నెలలో ఏప్రిల్ నుంచి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోండి. మీ సేవా కేంద్రానికి వెళ్ళి ఈకేవైసీ చేసుకోండి. అలాగే బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా ఉందా లేదా, బ్యాంక్ అకౌంట్కు ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా అనేది కూడా మనం చెక్ చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడే మీకు పైసలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక రైతు భరోసా ద్వారా కూడా ఇప్పటి వరకు కూడా విడుదల చేసింది మూడు ఎకరాలకే అయినా అందులో కూడా చాలామందికి పైసలు పడలేదని చెప్తూ ఉన్నారు. మరి ఆ పైసలు పడకపోవడానికి అనేక కారణాలు ఉన్నాయి. మీరు ఏఈఓ గారిని కలిసి ఆ కారణాలు తెలుసుకుని దాని ప్రకారం చేసుకుంటే మీకు మిగిలినటువంటి పైసలు అయితే మీకు రావడానికి జరుగుతుంది. ఇక మూడు ఎకరాల పైన ఒక్క ఒక్క ఎక్స్ట్రా ఉన్నా కూడా, ఒక్క కుంట ఎక్స్ట్రా ఉన్నా కూడా మీకు డబ్బులు అయితే పడట్లేదు. మరి ఈ విషయాన్ని మీరు గుర్తించాలి. కాబట్టి నాలుగు ఎకరాలకు మూడు ఎకరాల పైన నాలుగు ఎకరాల లోపు ఉన్న వారికి సోమవారం నుంచి కూడా పైసలు ఇస్తామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు గనక అర్హత ఉంటే తప్పకుండా మీకు రైతు భరోసా పైసలు ఇస్తామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి మీరు సిద్ధంగా ఉండండి ఈ పైసలు తీసుకోవడానికి. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు రైతుల మేలు కోసం అనేక పథకాలను అయితే ఇస్తూ ఉంటాయి. మరి రైతులకు సంబంధించి మనకు ఒక కొత్త పథకాన్ని కూడా తీసుకురావడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం. దీనికి సంబంధించినటువంటి విధి విధానాలు కూడా త్వరలోనే రూపొందించి రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా కూడా మనకు అవకాశం అయితే ఇవ్వబోతుందన్నమాట తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ విధంగా చేసుకుని మీరు యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. చాలామంది రైతులు ఏంటంటే ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఈ యొక్క పథకాల డబ్బులు అనేది తీసుకోలేకపోతున్నారు. ఇక అటువంటి వారందరినీ కూడా కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. అటువంటి వారందరికీ కూడా త్వరలోనే నోటీసులు ఇస్తారు. అలాగే రైతు భరోసా ద్వారా కూడా ఎవరైతే మాజీ ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా ఈ పథకం నుంచి తొలగించి ఎవరైతే చిన్న సన్నకారు రైతులు ఉన్నారో, ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారికి మాత్రమే రైతు భరోసా సాయాన్ని అందించేందుకు కూడా తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైంది. ప్రభుత్వం దగ్గర పైసలు లేని కారణంగా ఇన్ని రోజులు వాయిదా పడింది. మరి ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది లేదు, పైసలు అయితే మీకు జమ చేయబోతుంది కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి మీకు డబ్బులు వేయడానికి. ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.